హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అన్న అయితే ఇది ఐదు నిమిషాల్లో చిక్కబడింది మొత్తము. ఒక రెండు నిమిషాల్లో మొత్తం అయితే తీసేస్తాడు.
ಬೇಸ್ ಬಿಚ್ಚಾಣೆ
నేనైతే ఐదు నిమిషాలు టైం ఇచ్చాను అనమాట.
ನನ್ನ ಕರ್ಕೊಂಡು ಮೇಸ್ತ್ರಿ
పది రూపాయలు ఇస్తాను తీసేయని. ఒక రెండు నిమిషాల్లో తీసేస్తాడు చూడండి. అంతా మొత్తం అయితే సిక్కుపడింది.
ಅಣ್ಣ, ನಂದೇ ಬಿಚ್ಚಿ ಹತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀನಿ.
మళ్ళీ తీసేసి నాకు డబ్బులు ఇయ్యప్ప అంటాడు.
ನಂದೇ ಬಿಚ್ಚಿ ಹತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀನಿ.
ఇదే మాకు మెయిన్ పని చేసేయడానికి పని చేయడానికి గుండు అనమాట. మేము మేస్త్రి పని చేసే మేస్త్రీలకు మెయిన్ గుండు ఉంటే పని అయ్యేది అనమాట. అందుకు మొత్తం సిక్కుపడింది. రెండు నిమిషాలు తీసేస్తానన్నాడు చూడండి, తీసేస్తాడనమాట.
ಹ್ಞೂ, ನೀವೆಲ್ಲ ಬೇಸ್ ಬಿಚ್ಚ ಕಷ್ಟ ನೀಟಾಗಿ ಬಿಚ್ಚ ನೋಡ್ಸ ಅಷ್ಟೇ.
చూడండి ఎంత టాలెంట్ ఉందో మా అన్నకి. అంత మొత్తం సిక్కుపడిందన్న అంతా మొత్తం ఒక రెండు నిమిషాల్లో తీసేస్తాడు అనమాట మొత్తము.
ಬಿಚ್ಚ
చూడండి తీసేస్తాడు,
ಹತ್ತು ರೂಪಾಯಿ ಹತ್ತು ರೂಪಾಯಿ ಬೇಕಲ್ಲ.
ఎంత సిక్కుపడినా తీసేస్తాడు అనమాట. అందుకే నేనైతే మొత్తం ముడివేసి ఇచ్చాను అనమాట. చూడండి వచ్చేసింది అప్పుడే.
ಇನ್ನ ಗೊಂಡೆ ಆಗ್ತಾ ನೋಡ.
తూకుండు అనమాట. తూకుండు ఉంటే మనకి పని జరిగేది. ప్రతి వాటానికి ప్రతి ఒక్క పనికి తూకుండు అవసరం అనమాట. చూడండి తీసేసాడు.
ನೋಡ್ಸು, ಹಿಂದಕ್ಕೆ ನೋಡ್ಸು, ಹಿಂದಕ್ಕೆ ನೋಡ್ಸೋಣ.
చూడండి ఎట్లా నవ్వుతున్నాడో. తీసేసాను పది రూపాయలు అని చెప్తాడు అనమాట.
ಬಿಚ್ಚಿ ನೋಡೋದು ನೋಡ್ಸೋಣ.
ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ಏ ಕೊಡ್ತೀನಿ, ಹತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀನಿ ಮತ್ತೆ. ಐತಣ್ಣ, ಮ್ಯಾಗತ್ತು ಮ್ಯಾಗತ್ತು.
మొత్తానికి అయితే తీసేసాను చూడండి, మొత్తం తీసేసాడు అనమాట. నవ్వుతున్నాడు, పది రూపాయలు ఇరా ఫస్ట్ అంటున్నాడు అనమాట.
ಹಿಂದಕ್ಕೆ ಹೋಗಿ, ಹಿಂದಕ್ಕೆ ಹಿಂದಕ್ಕೆ.
ఎలాగైనా ముడి వేసినా మొత్తం అయితే తీసేస్తాడన్న మా అన్న అయితే. మా అన్నకైతే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.